Hi friends, one more mini vlog. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఉండే బిస్కెట్స్తో ఈజీగా కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. బిస్కెట్స్ని చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి షుగర్ సరిపడినంత వేసుకోండి, టేస్ట్ సరిపడా మీకు ఇష్టమైనంత. చూడండి, ఇట్లా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. దీంట్లో మనం ఇంట్లో మిల్క్ ఉంటే మిల్క్ వేసుకోవచ్చు, లేదా వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కాఫీ అయినా వేయచ్చు. నేనైతే కాఫీ వేస్తున్నాను. ఇలా మెత్తగా స్పూన్తో బాగా గ్రైండ్ చేయండి. ఇలా ఇలా రావాలి. టేస్ట్ సరిపడా బేకింగ్ సోడా వేసుకోండి. ఇలా ఇది వేస్తేనే బాగా మెత్తగా స్పాంజ్లా వస్తుంది కేక్ అనేది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూడండి, ఇలా రావాలి కన్సిస్టెన్సీ అనేది. చూడండి, అలాగా ఇలా వచ్చిన తర్వాత మనం దేంట్లో అయితే వేసుకోవాలనుకున్నామో కప్పులో వేసుకోవాలని కప్పులో వేసుకోవచ్చు. నేనైతే గ్లాస్లో వేసుకున్నాను. ఇలా బిస్కెట్స్ వేయండి, పైన గార్నిష్లా చేయండి. చూడండి, కేక్ అనేది ఇలా వచ్చింది. చాలా స్పాంజ్లా వస్తుంది కేక్ అనేది. Thank you for watching.